అధికారంలో లేనప్పుడు పవన్ కళ్యాణ్ గారిలో నిలకడలేదు, ఆయన ఏం పరిపాలిస్తాడు, సినిమా నుంచి వచ్చిన వాళ్ళకి అవగాహన ఉంటుంది, రాజకీయాలు ఎలా తెలుసు, ఎలా చేయాలో వీళ్ళకి ఎలా తెలుస్తుంది, సామాజిక సమస్యలపైన అవగాహన ఉందా, ప్రజా సమస్యలను పరిష్కరించుకునే శక్తి ఉందా వీళ్ళకి అనని చాలా రకాలైన అపోహలు, అనుమానాలు, నిలకడలేని రాజకీయాలని, ఆవేశపూరిత నాయకుడని, ఇట్లా రకరకాల పేర్లతో జనసేన పార్టీని అడ్డుకోవటానికి చాలా ప్రయత్నాలు చేశారు. కాకపోతే వాటన్నిటినీ పటాపంచలు చేస్తూ పవన్ కళ్యాణ్ గారు వ్యూహాత్మకంగా రాజకీయాల్లోకి ముందుకు పోతూ ఆయన చేసినటువంటి కార్యక్రమాలు, ఆయన పిఠాపురం నియోజకవర్గంలో ఎప్పుడూ ఏ నియోజకవర్గంలో కూడా ఏ ఎమ్మెల్యే కూడా చేయనటువంటి అద్భుతమైన కార్యక్రమాలు ఆయన చేస్తున్నారు. నిజంగా రాజ రాష్ట్ర రాజకీయ చరిత్రలో ఎవరు కూడా ఏ నాయకుడు కూడా ఇంతగా పట్టించుకుని ఆ నియోజకవర్గ ప్రజల పట్ల ప్రేమాభిమానాలు, లేకపోతే ఆ నియోజకవర్గ ప్రజలు తన కుటుంబ సభ్యుల్లాగా ఓన్ చేసుకుని చేసినటువంటి కార్యక్రమాలు అయితే మనం ఎక్కడా చూడలేం. వినూత్నంగా జరుగుతున్నటువంటి కార్యక్రమాలను అయితే మనం గమనించవచ్చు. ఆయన చూసినట్లయితే ఆయన నెల జీతాన్ని పిఠాపురం నియోజకవర్గంలో ఉన్న అనాథ పిల్లలకి ఒక తండ్రిలా నెల నెల జీతంలా అందిస్తున్నారు పిల్లలకి. రాఖీ పండుగ వచ్చిందంటే అక్కడ ఉన్నటువంటి ఆడపడుచులకు అన్నగా చీరలు పంచారు. వరలక్ష్మి వ్రతం వచ్చిందంటే అక్కడ ఉన్నటువంటి ఆడబిడ్డలకు పన్నెండు వేల చీరలని కానుకగా అందించారు. ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా టీచర్లకి, అంటే ఆడటి ఆడవాళ్ళకేమో చీరలు పంపించారు, మగవాళ్ళకేమో ప్యాంటు షర్ట్లు పంపించారు. అంటే ఒక నియోజకవర్గంలో ఏ కార్యక్రమం జరిగినా, రాష్ట్ర వ్యాప్తంగా ఏ పండుగ ఉన్నా, ఏ కార్యక్రమం జరుగుతూ ఉన్నా నా నియోజకవర్గాల్లో ఉండేటువంటి ప్రజలకు ఇబ్బంది కలగకూడదని ఏ అవకాశాన్ని కూడా వదిలిపెట్టకుండా అందరి అందరికి కూడా అన్ని రకాలుగా ఆదుకుంటూ వాళ్ళ కండదండలుగా ఉన్నటువంటి విషయాన్ని మనం గమనించవచ్చు. అదేవిధంగా ఒక ఎలక్ట్రీషియన్ చనిపోతే ఆ ఎలక్ట్రికల్ వర్కర్స్ అందరికి కూడా కిట్లు పంపిణీ చేయటం, ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో ప్రభుత్వ పరంగా చేసేటువంటి అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు మిగతా ఏ నియోజకవర్గంలో లేకుండా లేనంతగా అంత గొప్పగా పిఠాపురంలో చేస్తూ, వాటితో పాటు ఎప్పటికప్పుడు ఏ అవకాశం వచ్చినా కూడా నియోజకవర్గ ప్రజలకు నేనున్నా, ఒక అన్నగా ఉన్నా, ఒక తోడుగా ఉన్నా, నా నా నేను మీరేం భయపడకండి, మీకు భరోసా ఇస్తున్నా, నేను ఏది కావాలంటే అది జరుగుతుంది. పిఠాపురం నియోజకవర్గంలో ఇంతకు పూర్వం ఎప్పుడు లేని విధంగా ఏ పని కావాలంటే ఆ పని వివిధ విభాగాలను ఏర్పాటు చేసి అక్కడ ఒక ఒక ఇన్ఛార్జిని పెట్టి ఒక కలెక్టర్ గారి ఆధ్వర్యంలో పిడా పిఠాపురం డెవలప్మెంట్ అథారిటీ అని చెప్పి ఒక దాన్ని పెట్టి చాలా చక్కగా అభివృద్ధి కార్యక్రమాలు ఒకటి కాదు, అంటే పిఠాపురం నియోజకవర్గంలో తనకు ఎదురు లేకుండా చూసుకుంటున్నటువంటి వైనాన్ని అయితే మనం గమనించు గమనించవచ్చు. ఏదేమైనప్పటికీ ఏంటంటే hats off to Pawan Kalyan గారు. తన యొక్క ప్రతి అవకాశాన్ని కూడా ఉపయోగించుకుంటూ రాజ రాజకీయంగా ఒక గట్టి పునాది పిఠాపురం నియోజకవర్గంలో వేసుకుంటున్నందుకు మనం వేసుకుంటున్నట్లుగా మనం భావించాల్సి వస్తుంది. చూద్దాం ఏం జరుగుతుంది.